ఆటో డ్రైవర్ల సేవలో మరో గొప్ప హామీని కూటమి ప్రభుత్వ సాయంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారి చేతుల మీదుగా నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల మెగా చెక్ను అందజేస్తున్నారు. దీనివల్ల రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు ఏటా పదిహేను వేల రూపాయలు అందజేయడం జరుగుతోంది. ఆటో డ్రైవర్ల సేవలో మెగా చెక్ను లబ్ధిదారులకు అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు లబ్ధిదారులు రావూరి లలిత గారు ఈ సంవత్సరంన్నర కాలంలో ప్రభుత్వం నుంచి ప్రజలకు ఎలాంటి లబ్ధి చేరుకుందో ఆమె మాటల్లోనే విందాం. రావూరి లలిత గారి మాటల్లో.
పెద్దలందరికీ.
ఆంధ్రావనిని సువర్ణాంధ్రగా మార్చడంలో ముందుండే విశిష్ట వ్యక్తి వైఎస్ఆర్ వాహన మిత్ర ద్వారా ఆర్థిక సహాయాన్ని మాట ఇచ్చినట్టుగా నెరవేరుస్తున్న నవ్యాంధ్ర రూపశిల్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేసి వైఎస్ఆర్ వాహన మిత్ర కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఆంధ్రావనిని సువర్ణాంధ్రగా మార్చడంలో అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించడంలో ముందుండే విశిష్ట వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరికొద్ది క్షణాల్లో ఈ వేదిక ప్రాంగణంలోకి రానున్నారు.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చనా. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు.
వైఎస్ఆర్ వాహన మిత్ర పథకాన్ని ప్రతి ఒక్కరికి అందించే దిశగా ముందుకు కొనసాగుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కరోనా మహమ్మారిలో సైతం ఇచ్చిన మాటను తప్పకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి పదివేల రూపాయల ఆర్థిక సహాయంతో ఆంధ్రావళిలో ఉన్న auto rickshaw, taxi, maxi cab డ్రైవర్లు మరియు యజమానులకు.
ఈనాటి కార్యక్రమానికి విచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల pawan kalyan గారికి, రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి, రాష్ట్ర I T education minister Shri Nara Lokesh గారికి, రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు వై సత్యకుమార్ యాదవ్ గారికి, పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారికి, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారికి, special chief secretary Shri M T Krishnababu గారికి, జిల్లా కలెక్టర్ జి లక్ష్మీశ ఐఏఎస్ గారికి, లబ్ధిదారులు విచ్చేసినటువంటి ఆటో డ్రైవర్లు అందరికీ ఇదే మా హృదయపూర్వక ధన్యవాదాలు.
నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు.
నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.